Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే నేను మీకు ఈ వీడియో తీసే ముందు నేనేం చెప్తాను అంటే ఫస్ట్లోనే చెప్పేస్తాను నేను. మా ఛానల్ చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఇది ఏమంటే ఉస్తికాయలు అనమాట. చాలామందికే తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తాను నేను. ఉస్తికాయ చట్నీ చేస్తున్నాను నేను. ఉస్తికాయ చట్నీ ఆరోగ్యానికి ఆరోగ్యము, అదేవిధంగా టేస్ట్ టేస్ట్ ఉంటుంది. అంటే ఎరువులు మందులు ఏమీ వేయకుండా పంట చేస్తాం కదా, అందుకనేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై ట్రై చేయండి. నేను ఉస్తికాయలు అయితే కోసుకొచ్చి కడిగేసి పక్కన పెట్టుకునేసి ఇంకా తెల్లగడ్డ, ఎర్రగడ్డ, తర్వాత కొత్తిమీర ఇవైతే నైట్ నానబెట్టినాను. నైట్ నానబెట్టి ఇప్పుడైతే తినేదానికి తీసుకున్నాను. మీకు కూడా ఒకసారి చూపిద్దాం అన్నట్టు చూపిస్తాను. టమోటాలు అండి, టమోటాలు ఆయిల్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దు అసలు, స్లోగా అంటే సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. మన పని మనం చేసుకుంటూ ఉంటే ఇలా టమోటాలు కడిగి నాలుగు ఇంకా ఇలా ఆయిల్ వేసి ఇలా పెట్టేసి మూత పెట్టేసి ఇంకా నా పని నేను చేసుకుంటా ఉంటే అదే ఈ చిన్నగా అయితే ఉడికి అంతా చూడండి మెత్తగా ఉడికిపోయింది. ఇంకా ఈ పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇది వేడిగా ఉంది అందుకనేసి తీసి పక్కన పెట్టేస్తాను నేను. ఇంకా ఉస్తికాయలు చూడండి, ఇవి ఈ ఉస్తికాయలు చాలా బాగున్నాయి. మీకు కూడా తెలిసే ఉంటుంది, తెలిసినట్లయితే మీరు కూడా ఎలా చేస్తారు ఏమనేసి చెప్పండి, మేము కూడా ఫాలో అవుతాము. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. కాయలు నేను గింజలు ఏం తీయను, అలానే వేసేస్తాను. కొంచెం ముదురు కాకుండా అంత లేత కాకుండా మీడియంగా ఉండే తీసుకున్నాను. లేతగా ఉన్నా పర్లేదు కానీ ఎక్కువ ముదిరిపోతే బాగుండదు, అది చూసుకోవాలి. గింజలు మెత్తగా ఉన్నవే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా వేయించుకోవాలన్నమాట. తక్కువ తెలుస్తుంది కదా పానీల్లో వేస్తే, కానీ ఎక్కువే ఉన్నాయి కాయలు. చూడండి, ఇది కూడా సిమ్లో పెట్టేసి ఇలా పెట్టేస్తాను నేను. ఇంకా మా చెట్లో అయితే నేను కోసింది ఇది చూడండి, పువ్వులన్నీ ఇలా వచ్చినాయి కదా. ఈ చెట్టు అయితే నేను ఏమి అసలు దీనికి వాటర్ కూడా వేసుకోను, ఇంకా ఇదే వానకైతే వచ్చేస్తుంది. ఇంకా ఎండాకాలం అయితే కొన్ని నీళ్ళు పోస్తాను అంతే, ఇంకేమి వేసుకోము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కానీ చేయకపోతే చేసి చూడండి. ఇంకా ఇంటి ముందు ఒక చెట్టు ఉన్నా చాలు, వారంలో ఒక రోజుకి ఇదైతే సాంబార్లో కూడా వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. పప్పులో వేసినప్పుడు ఏమంటే గింజలు తీసేసేయాలి. గింజలు రోట్లో కానీ దేంట్లోనే వేసి దంచాలి, కడిగేస్తే పోతాయి అన్నమాట. ఇది కరివేపాకు మా చెట్లో ఉండేది చట్నీ కాబట్టి కొంచెం కరివేపాకు నేనైతే ఎక్కువ వేస్తాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంకా ఆయిల్లో వేపుతాం కదా, ఆయిల్లో వేపేసి రుబ్బితే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మిక్సీకి వేస్తే నాకైతే నచ్చలేదు, అందుకనేసి రోట్లోనే రుబ్బేస్తాను. ఇంకా ఇలా ఫ్రెష్గా కరివేపాకు అయితే మా చెట్లోనే కోసుకునేసినాను చూడండి. చింతపండు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, అదేవిధంగా ఉల్లిపాయ ఇంకోటి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది చూడండి వెల్లుల్లి, కొత్తిమీర, ఇది టమోటాలు. ఈ పొట్టు తీసి ఇలా పెట్టుకోవాలి.
ఇంకా కరివేపాకు, సాల్ట్. ఇంకా ఈ కాయలు అయితే ఇలా వేగిపోయినాయి కదా, నీట్గా వేగిపోయినాయి అన్నమాట. ఇలా పచ్చివే కూడా తినేస్తారు, ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి ఇవి. ఇంకా దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఓపిక ఉండాలి, ఓపికగా వేయించి ఓపికగా రుబ్బితే మాత్రము త్రీ డేస్ అయినా అలానే చట్నీ బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. చూడండి, రెండు టమోటాలు అయింది, తర్వాత usthikayala అయింది. ఇప్పుడైతే ఇది వేసుకున్నాను, ఇవన్నీ కలిపి ఇలా వేసేసుకున్నాను. ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఇవన్నీ కరివేపాకు, జీలకర్ర, మిరియాలు, చింతపండు కొద్దిగా ఇవన్నీ వేసేసి ఇలా వేయించాలి. ఇది కూడా సిమ్లోనే పెట్టేస్తాను, హైలో అయితే ఏం పెట్టను. ఇంకా ఇది సంగటి, సంగటి అయితే చేసేస్తాను. మా ఇంట్లో డైలీ సంగటి ఉండాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే మాకు అలవాటు అయిపోయింది. సంగటి తినకుండా పోతే అస్సలు ఉండలేము. రైస్ తింటే అసలు ఎందుకో ఇష్టం ఉండదు, రైస్ అంతగా ఇష్టపడరు. ఇంకా పిల్లోళ్ళు అయితే మా అబ్బాయి అట్లయితే వాళ్ళకి రైసే కావాలి. ఇంకా మా ఇంట్లో మా ఆయనకైతే ఎప్పుడు సంగటి కావాలి, నాకు కూడా సంగటే కావాలి. చూడండి, వేడి వేడి సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు మాకు చెత్త తవ్వేదానికి మనుషులు వస్తారు, అందుకనేసి కొంచెం ఎక్కువే చేసినాను. ఇంకా పక్షులు అయితే ఇక్కడ వచ్చి అయితే అరుస్తూ ఉన్నాయి. చూడండి, ఇది వచ్చి వెయిట్ చేస్తూ ఉంది దాని పిల్లల కోసము. ఇంకా నేను అటువైపు పోతే ఇదైతే దీనికి ఇబ్బందిగా ఉంటుందేమో, అందుకనేసి ఇంకా నేను చూసుకొని అయితే వచ్చేసినాను. ఇంకా రోల్లో అయితే వేసేసినాను చూడండి, అన్నీ వేసేసినాను, సాల్ట్ కూడా వేసినాను. అంత వేసి మెల్లగా రుబ్బుకోవడమే. ఎండుమిరపకాయలు కొన్ని అయితే తీసి పక్కన పెట్టేసేయాలి, ఎందుకంటే ఒకవేళ కారం ఎక్కువైతే మళ్ళీ బాగోదు కదా, అందుకనేసి కొన్ని తీసి పక్కన పెట్టేసి ఒకవేళ సరిపోలేదంటే మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవాలన్నమాట. నేనైతే చూడండి నాలుగు తీసి పక్కన పెట్టినాను. ఇలా రోట్లో నీట్గా రుబ్బేసినాను. వేడి వేడి సంగట్లో చట్నీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే కాదు, ఇంకా పప్పు సాంబార్ కూడా ఉంది, రసం కూడా ఉంది. ఇంకా రైస్ ఉంది కదా, రసము పప్పు సాంబార్ ఉంది. ఇదైతే సంగటికి రైస్లో కూడా బాగుంటుంది. ఒకసారి మీరు చేసి పెట్టుకున్నట్లయితే మళ్ళీ మళ్ళీ చేసి తినాలనిపిస్తుంది. కానీ మిక్సీలో వేస్తే నాకైతే టేస్ట్ అంత రాలేదని చెప్పినాను కదా, మీరు కూడా రోట్లోనే రుబ్బి చూడండి, తొందరగానే మెదిగిపోతుంది, అంత కష్టమేం కాదు. చూడండి ఎట్లా ఉందో చట్నీ. ఇంకా దీనికి తాలింపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేడి వేడి సంగటి, మా ఇంట్లో ఈరోజు చట్నీ, రైసు, రసము, ఇది ఇంకా ఇది పప్పు సాంబార్ అన్నమాట.